సోమాలియా సరిహద్దులో కార్గో నౌక హైజాక్ కలకలం రేపింది. సమాచారం అందుకున్న భారత నేవీ అధికారులు ఎంవి లీలా నార్ 4 అడ్రస్ను ట్రేస్ చేసి అందులో 15 మంది భారతీయుల జాడ గుర్తించడంతో పాటు 21 మంది క్రూ సిబ్బంది సురక్షితంగా రక్షించారు. నౌక లైబీరియా నుంచి వెళుతూ ఉండగా సోమాలియా ప్రాంతంలో దుండగులు హైజాక్ చేశారు. విషయం తెలుసుకున్న కేంద్ర ప్రభుత్వం వెంటనే అప్రమత్తమైంది. ఎప్పటికప్పుడు స్థానిక అధికారులతో చర్చలు జరుపుతూ నౌక జాడలు కనిపెట్టేందుకు ప్రయత్నించింది. ఎట్టకేలకు నౌక జాడ కనుక్కుంది. ఇందుకోసం చెన్నై వార్షిప్లను కూడా రంగంలోకి దింపారు అధికారులు. డ్రోన్లు తదితర యంత్రాల సాయంతో జాడ తెలుసుకున్నారు. నౌకను చుట్టుముట్టి హైజాక్ చేసిన వారిపై కాల్పులు కూడా జరిపారు. భారతీయులతో పాటు 21 మంది ఇతర సిబ్బందిని రక్షించామని తెలిపారు.